హాయ్ ఫ్రెండ్స్, నేను వి చిరంజీవి. ఇప్పుడు మనం పార్వతీపురం మన్యం జిల్లా seethampeta ఏజెన్సీ ప్రాంతంలో మనం ఇప్పుడు ఉన్నాం ఫ్రెండ్స్. ఈరోజు అడవరటి లేదా కారరటిలో ఒక రకమైనటువంటి అరటిని మనము చాలా విచిత్రంగాను, ఎప్పుడూ చూడనిది, చాలా ఆశ్చర్యకరంగాను, చూడదగినగాను ఉంటుంది. ఇప్పుడు అది ఈ ఏరియాలోనే, ఈ అటవీ ప్రాంతంలోనే అది పెరుగుతుంది అని తెలిసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ చెట్టు ఎలా ఉంటుంది, ఏ పరిసరాల్లో పెరుగుతుంది, దాని పూర్తి వివరాలు ఇప్పుడు మనము తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆ అటవీ ప్రాంతానికి, ఆ కొండ ప్రాంతానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసినట్లయితే ఈ చెట్లు చాలా ఎక్కువ పెరిగాయి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇవి ఆ క్యారెట్లో ఒక రకము ఇవి చెట్లు ఫ్రెండ్స్. ఎంత ఏపుగా బలంగా పెరిగాయి. చాలా ఎక్కువగా పెరిగాయి ఫ్రెండ్స్, చాలా ఏపుగా పెరిగాయి. చూసినట్లయితే ఎక్కడ చూసినా ఆ చెట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్, చాలా నిట్ట నిలువుగా, చాలా ఏటవాలుగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా పైకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడవు ఉందో చూడండి, ఎంత అద్భుతము, చాలా విచిత్రంగాను ఆశ్చర్యకరంగాను ఉంది ఫ్రెండ్స్. చాలా హైట్గా ఉంది, ఇంచుమించుగా చెట్టుకి ఎయిటీ పర్సెంట్ హైటు ఇది మళ్ళీ కిందకి డౌన్కి వచ్చింది ఫ్రెండ్స్. ఈ చెట్ ఈ పువ్వు అంటే అరటి గెల, అరటి గెల దాని అడుగు భాగము పువ్వు ఫ్రెండ్స్. ఈ పువ్వు చూసినట్లయితే చూడండి ఎంత అద్భుతంగానూ ఉంది. సాధారణంగా మన అరటి గెలకి ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటుంది. కాకపోతే మన కూర అరటికి కానీ పళ్ళు అరటికి కానీ ఈ పువ్వు అనేది కుంకుమ కలర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఆకుపచ్చ రంగులో ఉంటుంది. చాలా అద్భుతంగానూ ఉంది. చాలా పొడవుగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ అద్భుతమైనటువంటి ఈ అరటి కారరటి పువ్వు ఫ్రెండ్స్. చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉంది చూడండి, అద్భుతంగాను చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉంది. మామూలు సాధారణమైన అరటికి కూడా ఇలాగే పువ్వు వస్తుంది ఫ్రెండ్స్. కానీ ఇది గ్రీన్ కలర్లో ఉంది. మన కూరరటి పొల్లరటి అయితే కుంకుమ కలర్లో ఈ పువ్వు వస్తుంది ఫ్రెండ్స్. దీన్ని అరటి బొండ అంటారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగానూ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం ఇప్పుడు ఒకసారి కట్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా ఒక అద్భుతం ఫ్రెండ్స్. ఇది ఒక చాలా వండర్, అరటిలో ఇదొక వండర్ ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, అక్కడి నుంచి ఇలాగా కింద వరకు ఇలాగ వచ్చాయి ఫ్రెండ్స్. ఇలాగ పువ్వు ఇంకా పెరుగుతూ ఉంది ఫ్రెండ్స్. చెట్టు చనిపోయేంత వరకు ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఇంకా దీని అంచనా మన అంచనా బట్టి చూసినట్టు గమనించినట్లయితే ఇంకా ఎంతవరకు కూడా దిగే అవకాశం కూడా ఉంది ఫ్రెండ్స్. రక్షక పత్రాలు ఫ్రెండ్స్ ఇవి. ఈ పువ్వులో ఉన్నటువంటి రక్షక పత్రాలు ఆ పైనుంచి అలాగ రావటము ఇది ఎక్కువ కాలం అవటం వలన చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎండిపోయి ఒక ఏదో పైన కప్పినట్లున్నాయి ఇవంతా. అలాగే ఫ్రెండ్స్, ఇవన్నీ ఇటువంటి రక్షక పత్రాలే ఫ్రెండ్స్. చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, చెట్టు ఇవంతా పైన ఉన్నవి ఫ్రెండ్స్. చూడండి ఇలాగా ఇలాగ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఎండిపోయి ఇలాగ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూసినట్లయితే ఫ్రెండ్స్ ఇలాగ చివరికి వచ్చేటప్పటికి ఇలాగా ఇవి ఎండిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూడాలి ఫ్రెండ్స్, ఎందుకంటే జర్రెలు ఏవైనా విష పురుగులు ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్, ఇవి చాలా ఇవి రక్షక పత్రాలు ఫ్రెండ్స్. చూసినట్లయితే ఇలా ఇది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ పువ్వు, ఈ అరటి బొండ లేదా పువ్వు మనకు ఇలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫోటో తీయండి. ఇప్పుడు ఈ చెట్టుని కట్ చేసి ఇంకా దీన్ని పరిశీలించి పరిశో పరిశోధన చేద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఆ పైన ఆ ఎత్తుగా గుబురుగా ఉంది, ఇంక అందులో ఏమున్నాయో ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. ఒకసారి నరికి చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఎంత పొడవుగా ఉందో దగ్గరికి చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. చూసినట్లయితే ఆ చప్పుడును బట్టి మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. మొత్తానికి చెట్టు కట్ చేసాం ఫ్రెండ్స్. కిందకి చెట్టు పడిపోయింది. చూసారా ఫ్రెండ్స్ ఎంత పొడవుగా ఉంది. ఆ గెల పువ్వు చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడవుగా ఉందో చూడండి, ఎంత పొడవు ఉంది చూడండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అవి అద్భుతమైన విచిత్రమైనటువంటి ఎప్పుడూ చూడని వండర్ఫుల్ అరటి. దీన్ని కారరటి అంటారు ఫ్రెండ్స్, అడవరటి లేదా కారరటి అంటారు. ఇది మీరు ఈ పువ్వు చూసినట్లయితే చాలా అద్భుతంగాను ఆశ్చర్యకరంగాను ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత పొడవు ఉందో చూడండి ఫ్రెండ్స్, చాలా పొడవు ఉంది ఫ్రెండ్స్, చాలా పొడవు ఉంది. ఈ పువ్వుని మనం చూసినట్లయితే ఇది ఫ్రెండ్స్ ఇలా ఇదే ఇలాగా వీడుతుంది ఫ్రెండ్స్. ఇవే ఆ రక్షక పత్రాలు, అలాగే పువ్వు యొక్క పత్రాలు ఫ్రెండ్స్ ఇవి. ఇది ఫ్రెండ్స్ ఇలా ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ లోపల ఏమీ ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఇప్పుడు ఈ పత్రాలు ఎలాగైతున్నాయో అవే ఫ్రెండ్స్. ఇవే పెరుగుతూ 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 అలాగా వస్తుంటాయి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఈ లోపల ఇంకేమీ ఉండదు ఫ్రెండ్స్. చూసినట్లయితే ఇది ఫ్రెండ్స్ లోపల ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. సాధారణమైనటువంటి మన అరటి ఎలా ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ లోపల ఇంకేమీ ఉండవు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి చూద్దాం ఫ్రెండ్స్. ఇలా చూసినట్లయితే ఈ లోపల చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మరి ఇవి పెరగవు ఫ్రెండ్స్, ఇవి ఇవి పెరగవు. ఇది ఇంకా మరి కొన్ని రోజుల్లో అంటే ఇంచుమించు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మరొక నెల రెండు నెలల వరకు కూడా ఉండొచ్చు, ఇంకా ఎక్కువ కాలమే ఉండొచ్చు ఫ్రెండ్స్. కానీ పెరగవు ఫ్రెండ్స్. ఈ లోపల చూసినట్లయితే ప్రతి ఈ ఈ ఒక పత్రంలోన ఈ రక్షక పత్రంలో ఇవి చిన్న పిక్కలు ఇలాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ లోపల జర్రెలు, విషపు పురుగులు ఉండే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇదంతా ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తము ఇలాగా చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ గెల మొత్తము ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పెరగవు ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, అక్కడ మొదటి నుంచి ఎలాగైతే ఉన్నాయో ఇక్కడ అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కాయలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది మామూలుగా మనకి మొత్తం కప్పేసి కవర్ అయ్యి ఉంది, కానీ ఇక్కడ అటువంటి చిన్న కాయలు ఇక్కడ పెద్దవి అయ్యాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవి కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్స్ ఇక్కడ కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. సాధారణమైనటువంటి కూర అరటి ఎలాగుంటుందో చూడడానికి అదే రకంగాను ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ కాయలు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కాయలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. కాయలు చూసినట్లయితే ఇవి ఫ్రెండ్స్ కాయలు ఫ్రెండ్స్, ఇవి ఫ్రెండ్స్. ఇప్పుడు కాయలు ఈ లోపల ఏమున్నాయి చూద్దాం ఫ్రెండ్స్.
ఈ ఫ్రెండ్స్ లోపల కూరటి ఎలాగుంటుందో అలాగే చూసేందుకు అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇవి ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇవి పండుతాయి ఫ్రెండ్స్. పండిన తర్వాత ఇవి పిక్కలుగా తయారవుతాయి ఫ్రెండ్స్. ఈ లోపల పిక్కలు అవుతాయి ఫ్రెండ్స్. ఇంక ఇవి పండుతాయి ఫ్రెండ్స్. ఇంకా చూసారు ఫ్రెండ్స్, ఇగో ఇలాగా చూడండి, ఇలా కొన్ని కాయలు ఇలాగ పండుతాయి, కాస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఫ్రెండ్స్, ఇవి ఫ్రెండ్స్ ఇలాగా చూడండి ఫ్రెండ్స్, ఇలా కాస్తాయి ఫ్రెండ్స్. ఇలాగా ఇవి ఇవి బాగా ఏపుగా పెరిగిన ముదిరిన కాయలు ఫ్రెండ్స్. ఇవి ఇలా కూరట్లాగే ఉంటాయి కానీ కొద్దిగా చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అవి పండిన తర్వాత ఈ రకంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి పండిన తర్వాత పండిపోయి అలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్, ఇవి ఫ్రెండ్స్ ఇలా ఫ్రెండ్స్ ఇలాగా ఇలా పండుతాయి ఫ్రెండ్స్. ఇలాగా ఇలాగా ఈ రూపంలో ఉన్నవి ఇలాగ ఇలాగా పండుతాయి ఫ్రెండ్స్. ఇవి ఇవి చూసినట్లయితే ఇలాగా ఉంటాయి ఫ్రెండ్స్. మామూలు కూరట్లాగే తక్కువ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ లోపల ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. లోపల ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. వీటి వాసన కూడా కూరరటి బొత్తరటి ఎలాగుంటుందో అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. లోపల చూసినట్లయితే ఇలా పిక్క ఇది ఫ్రెండ్స్, ఇలాగా పిక్క ఉంటుంది ఫ్రెండ్స్. బ్లాక్గా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది. అలాగా పిక్కలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి బాగా ఎండిపోయి అంటే ముదిరిపోయి ఎండిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా ఇలాగ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి లోపల కూడా ఇలాగే ఇప్పుడు మనం చూసినలాగే బాగా ఎండిపోయిన పిక్కలు ఉంటాయి ఫ్రెండ్స్. బాగా ఎండిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇలాగ పిక్కలు, ఆ పిక్ పిక్క లోపల ఎలాగుందో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్, ఆ పిక్క లోపల ఇలా ఉంది ఫ్రెండ్స్. పిక్క లోపల కూడా ఏదో పలుకు ఉంది ఫ్రెండ్స్. చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్, చాలా గట్టిగా ఉంది. ఇది ఫ్రెండ్స్ లోపల వైట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్ లోపల. అడవరటి కారరటిలో ఇదొక రకమైన అరటి ఫ్రెండ్స్. చూడండి, చాలా చక్కగా ఇప్పుడే ఇది గెలవేయటము స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఈ ఆకులు చూసినట్లయితే చాలా పచ్చగాను, అద్భుతంగాను, చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి యాక్చువల్లీ ఈ గెల ఇంచుమించు మరొక మూడు నాలుగు నెలలు ఇలా పొడవుగా పెరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగాను, విచిత్రంగాను ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అడవరటి లేదా కారరటి అంటారు ఫ్రెండ్స్. ఇది ఇలాగా లేతగా ఉంది. ఇది బాగా పెరిగిన తర్వాత మీరు అటువైపు చూసినట్లయితే ఈ విధంగా చాలా పొడవుగా ఎత్తుగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడ ఉన్న గ్రీనీగా ఉన్నటువంటి ఆ లీవ్స్ అన్నీ కూడా ఇలాగా ఎండిపోతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఈ గెల పూర్తిగా అది ఈ దశకు రావాలంటే కనీసము నాకు తెలిసి ప్రాథమిక అవగాహన ప్రకారము సుమారుగా ఒక మూడు నుంచి ఐదు నెలలు పట్టొచ్చు ఫ్రెండ్స్. ఇది అడవరటి కారరటి ఫ్రెండ్స్, చాలా అద్భుతమైనది, విచిత్రమైనది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.